ఈ ప్రపంచంలో ఒకరిని ఎక్కువ ఇష్టపడిన వారే ఎక్కువ కష్టాలు కూడా పడతారు. తన ప్రేమని కడదాకా కాపాడుకోవాలి అనుకున్న వారే కన్నీరికి గురవుతారు. నిజాయితీగా ప్రేమించిన వారే ఎక్కువ నిద్రలేని రాత్రులు గడుపుతారు. కరుడు కట్టిన ఖైదీ ఎన్నిసార్లు తప్పించుకున్నా సరే ఎప్పటికైనా ఉరితాడికి అంకితమవుతాడు. అలాగే ఎంత కన్నీరు పెట్టినా, ఎన్ని కష్టాలు భరించినా నిజమైన ప్రేమికులు ఎప్పటికైనా పసుపు తాడుకి అంకితమవుతారు. మంత్రాలకు చింతకాయలు రాలొచ్చేమో కానీ ఎన్ని మంత్రాలు వేసినా, ఎన్ని తంత్రాలు వేసినా నిజమైన ప్రేమని ఏమీ చేయలేరు. అందుకే ఈ భూమిపై పుట్టిన కొంతమంది గొప్ప ప్రేమికులు చరిత్రలో తన ప్రేమ కోసం ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. లైలా మజ్నులు చరిత్రకి చెదలు పెట్టినా సరే లైలా మజ్నుల ప్రేమ కథ ఇప్పటికీ చాలా అందంగా ఉంటుంది. పారు దేవదాసులు ప్రేమించిన అమ్మాయి దూరమైందని తాగి వాగినా సరే నిజమైన తన ప్రేమని ఈ ప్రపంచానికి పరిచయం చేశాడు. ముంతాజ్ షాజహాన్లు ప్రేమ బతికి చంపుతుంది, సచ్చి బతికిస్తుంది అన్నట్టు తన ప్రేమని తాజ్మహల్గా మార్చి తన ప్రియురాలి సమాధిని కూడా గుడిగా మార్చాడు. అందుకే అంటారు, ఈ భూమిపై పుట్టుక మాత్రమే ఉండి చావు లేనిది మాత్రమే ప్రేమ అని. ఫ్రెండ్స్, ఈ కవిత్వం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి.